చలికాలంలో వాతావరణం చల్లగా ఉండి బాడీకి హీట్ చేసే రెసిపీస్ ఎక్కువగా తింటూ ఉంటారు. నేను చూపించే రెసిపీ మా అమ్మమ్మ రెగ్యులర్గా చలికాలంలో చేస్తూ ఉండేది. చాలా టేస్టీగా ఉంటుంది. ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు, నిల్వ ఉంటుంది కూడా. ముందుగా బజ్జి మిరపకాయలను నేను చూపించిన విధంగా ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న బజ్జి మిరపకాయలు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను చూపించిన విధంగా ఫ్రై అయిన తర్వాత నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని పక్కన నానబెట్టుకుని గుజ్జు తీసి ఇందులోకి వేసుకుంటున్నాను. మీరు పులుపు తక్కువగా తినేటట్టయితే చింతపండును తగ్గించుకోండి. ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను, జస్ట్ అది మునిగేదాకా. బజ్జి మిరపకాయలు ఒకవేళ కారంగా ఉన్నట్టయితే ఇక్కడ కారపొడి తగ్గించి వేసుకోండి. ఇందులోకి ధనియాల పొడి, జీలకర్ర మెంతి పొడి, కొద్ది గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మంచిగా మరిగించుకోవాలి. ఇందులోకి కావాలంటే బెల్లం వేసుకొని చిక్కబడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది పెరగన్నంలోకైనా వేడి వేడి అన్నంలోకైనా బాగుంటుంది.